హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu'sworld. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి. మీరందరూ నా లాంగ్ వీడియోస్ మిస్ అయ్యారని అనుకుంటున్నాను. ఇంకా మేము ఒక ఊరికైతే వెళ్ళామన్నమాట, మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ ఏమీ అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. ప్రశాంతంగా ఒక ఫోర్ డేస్ అలా ఉందామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఇంకా ఆ టూ డేస్ నేను చేసుకునే అంటే సింపుల్గా అయిపోయే వర్క్, అలాగే ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అయితే జరుగుతున్నాయని చెప్పాను కదండి, దానికి సంబంధించింది మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఇంకా బయటకైతే వెళ్ళేసి వచ్చాము. ఇంకా ముద్దపప్పు ఆవకాయ వేసుకొని తిందామనిపించి ఇంకా ఆవకాయ ముద్దపప్పు అయితే పే తినేద్దామని చెప్పి ముద్దపప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. అది కూడా కుక్ అయిపోయింది. అసలు అది తలుచుకుంటేనే మంచి నోరు ఊరుతూ ఉంటుంది. మీలో ఎంతమందికి ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ త్రీ డేస్ అయితే నాకు మంచి హెడ్డిక్ డేస్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా దాంతోపాటు అప్పడాలు అవి కూడా వేపాను అనమాట. ఇంకా వేసుకొని అయితే మేము ఎంజాయ్ అయితే చేసేస్తాము. ఇంకా తినేది అవన్నీ అయితే బ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదు, కొంచెం బిజీగా అయితే ఉన్నాము. గబగబా తినేసి పడుకున్నాం అనమాట. ఫుల్ ఆకలి వేస్తూ ఉంది. ఇంకా రైస్ అనేది కాసేపు ఉన్నాక ఆ రైస్ పొయ్యి మీద పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట ఈ పూటకి. ఇంకా ఇలా సింపుల్ సింపుల్గా అయితే మేము చేసుకుంటున్నాము. అందులో కూరగాయలు కూడా మొత్తం అయిపోయాయి. ఇంకా కూరగాయలు అవన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కూరగాయలు అవన్నీ కూడా లేవు కాబట్టి ముద్దపప్పు ఆవకైతే సరిపెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా అయితే ఇంకా మార్నింగ్ అయితే లేచి బట్టలు అవన్నీ తీసి వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేస్తే ముందు ఆ పని అయితే అయిపోద్ది కదా, దాని తర్వాత మొత్తం బట్టలన్నీ కూడా ఆరేసాను. ఇంకా మార్నింగ్ మార్నింగే పనులు అనేవి క్విక్ క్విక్గా స్టార్ట్ అయితే చేసేసాను. అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలంటే వల్ల అవ్వదు కదా, అందులో ఊరు వెళ్తున్నామంటే ఇంకా ఎక్కువ పని అయితే ఉంటుంది. ఇంకా అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకొని టబ్లో అయితే పెట్టి బయట అయితే పెట్టేసాను. ఇంకా బయట అయితే దుమ్ము ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. దాని తర్వాత అయితే మేము ఇడ్లీ అలాగే మేము పల్లీ చట్నీ విత్ కొబ్బరి కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అయితే హెల్తీగా ఇడ్లీ విత్ పల్లీ చట్నీ అయితే తింటున్నాము. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇడ్లీ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్కి అయితే చట్నీ చాలా బాగా అయితే నచ్చింది. ఎందుకంటే మేము చాలా డేస్ అయింది ఎప్పుడు దోశలు అవే వేసుకుంటున్నాం అనమాట, మిల్లెట్ దోశ అట్లాగా. అందుకని చెప్పేసి ఈరోజు ఇడ్లీ అయితే వేసాను. చాలా బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసుకుంటా తిన్నామన్నమాట మేమిద్దరం కూడా. ఇంకా మా ఆయన నేను కలిసి తిందామని చెప్పి ఇంకా వీడియో షూట్ అయితే ఏమీ చేయలేదు. దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసి రైస్ అలాగే కర్రీ కూడా వండానమాట. కర్రీ వచ్చేసి క్యారెట్, ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటితో కర్రీ అనమాట. ఎక్కువ స్పైస్ లేకుండా చాలా మంచిగా అయితే వచ్చింది కర్రీ అయితే. మీకు డీటెయిల్డ్గా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అంటే నేను ఎప్పుడు చేసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా చేశాను. ఎక్కువ స్పైస్ లేకుండా, అలాగని తీపి ఏం లేకుండా ఉట్టి క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్ అంతే. అంతకు మించి కూరగాయలు కూడా ఏం అవసరం లేదనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి ఏం అవసరం లేదు. కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే వచ్చిద్ది. అసలు మా హస్బెండ్ అయితే క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటివి ఏమీ తినరు. అంటే జ్యూస్ అవి చేసిస్తే తాగుతారు తప్పించి ఇవైతే తాగరు, అదే తాగుతారు తప్పించి తినరనమాట. కర్రీస్ అవి ఏమన్నా చేసినప్పుడు తినరు. పలావ్స్ వాటిల్లో కూడా అంత ఇష్టపడరు అనమాట. కానీ మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇలాగా తురిమేసి ఇట్లాగైతే కర్రీ చేస్తే. మీకు కావాలంటే ఖచ్చితంగా చెప్పండి. ఇంకా మార్నింగ్ మొత్తం వంటలన్నీ మొత్తం శుభ్రం అయితే చేసుకున్నాను. అన్నీ తినేసాం కదా, ఇంకా తిన్నే మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని మేము మార్నింగ్ సిక్స్కి అయితే ట్రైన్, మేము ఫైవ్కే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే అన్నీ సర్దుకొని మళ్ళీ అన్నీ కిచెన్లో పొయ్యి అన్నిటి మీద కవర్ చేసుకోవాలి కదా, దుమ్ము అనేది పడకుండా ఉండడానికి. అందుకని చెప్పేసి ఇంకా అంట్ల మీద ఏమో షింక్లో పెట్టేసి టబ్బు దాని మీద స్కార్ఫ్ అయితే కప్పేసాను పాతది ఉంటే. ఇంకా పొయ్యి మీద వచ్చేసి ఇలా టవల్ అయితే కప్పేసాను అనమాట, దుమ్ము అది పడకుండా ఉండడానికి. ఇంకా వీటి మీద నేను ఏది కప్పలేను కాబట్టి ఇంకా ఏదో అట్లాగే వదిలేసాను. కావాలంటే నేను వంటింట్లో చిన్న వర్క్ చేయించేది ఉంది, దాని తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి నేను ఇంకా అవన్నీ క్లీన్ అయితే చేసుకోలేదు. ఎట్లాగైతే మొత్తంకి ఎర్లీ మార్నింగ్ చలి అది ఎంత బాగా ఉంటుంది కదా, ఇది చలికాలం కదా, అందుకని ఫేస్కి అలాగైతే పెట్టేసుకున్నాను అనమాట. స్కార్ఫ్ అంతా చుట్టేసుకున్నాను. అసలు చలి అయితే ఎంత విపరీతంగా ఉందో నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆల్రెడీ అసలు ఆ నిద్ర అనేది సరిపోక ఉబ్బిపోయింది ఫేస్ మొత్తం కూడా. ఇంకా మేమైతే స్టార్ట్ అయితే అయిపోతున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయితే అయిపోయారనమాట. ఇంకా మా హస్బెండ్ అన్నీ పెట్టుకున్నామా లేదా అనేసి చూస్తున్నారనమాట. ఆయన డ్రెస్ అనేది వేసుకొని రెడీగా ఉన్నారు. ఇంక వెళ్ళిపోతాము. ఇవన్నీ కూడా ఇట్లాగైతే సర్దేసుకున్నాము. ఇంకైతే తాళాలన్నీ వేసుకొని బయలుదేరాలన్నమాట. అసలు ఏమీ తినలేదు. నైట్ కూడా నేను లైట్గానే తిన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఆకలేస్తూ ఉంది. కానీ అసలు ట్రైన్లో కానీ అట్లాంటి చోట్ల అసలు ఫుడ్ అనేది చాలా వరస్ట్గా ఉంటుంది. అందుకనే నేను ట్రైన్లో అయితే అసలు ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తానన్నమాట. ఇంకా ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాతే నేను తింటాను. ఇంకా ట్రైన్లో కూడా సీట్లు లేవు, ఇట్లా గేట్లోనే కూర్చొని వెళ్ళాము. అంత ఇబ్బంది ఉన్నా కానీ ఇద్దరం మాటలు చెప్పుకుంటా లూడో ఆడుకుంటా వెళ్ళిపోయాము అనమాట. ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ జర్నీ అనమాట మా ఇంటి దగ్గర నుండి. అసలు చూసారా, అప్పుడే సెవెన్ ఆ టైంకి కొంచెం కొంచెంగా వెలుతురు అనేది వస్తూ ఉంది, మంచు అదంతా. మా హస్బెండ్ అయితే ఇంకా నుంచొని ఇంకా వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ట్రైన్ అయితే దిగిపోయి ఇంకా అయితే మేము వెళ్తున్నాము. ఇంకా అక్కడ నుండి మళ్ళీ ఒక సిక్స్టీ మినిట్స్ అంటే వన్ అవర్ వరకు జర్నీ అయితే ఉంటుంది. ఇంకా బస్సు అయితే ఎక్కి మేమైతే మా డెస్టినేషన్కి అయితే వెళ్తున్నాము. మేము ఊరు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము ఏంటి అదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతానమాట. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా నేను మా ఆయన జోకులు అనేది వేసుకుంటా ఇంకా మా జర్నీ అనేది ఇట్లా సాగిస్తూ ఉన్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అయితే జరిగింది జర్నీ అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ అయితే తినేసాము. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వస్తాను. ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా మీకైతే మొత్తం చూపిస్తానన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. బాయ్.